హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. భక్తులందరికీ కూడా ఆ దేవదేవుని పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాం. భక్తులందరూ కూడా చాలామంది కూడా అపోహలకు గురవుతున్నారు. దేనికి అలా గురవుతున్నారంటే చంద్రగ్రహణం ఉందా ఏమిటి అని. ఈ భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజున రాహుగ్రస్త ఖండగ్రాస చంద్రగ్రహణం ఉన్నది. కానీ మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. మనకు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరము అస్సలు లేనే లేదు. మరి ఏ ఏ దేశాలలో ఉంది? మన భారతదేశస్తులు చాలా దేశాలలో కూడా ఉంటారు కదా. ఏ దేశాలలో ఈ చంద్రగ్రహణం ఉందో ఒకసారి చెప్తున్నా వినండి. Turkey, Bulgaria, America, London, Greece, Egypt, France, Cuba, Italy, Brazil, Hungary, Nigeria, Russia, Germany, Portugal, Netherland, Romania, Mexico, Argentina. ఈ దేశాలలో మాత్రమే ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. ఈ దేశాలలో మన భారతదేశస్తులు ఎవరున్నా సరే గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. మరి ఈ గ్రహణం ఎవరు చూడరాదు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు అస్సలు చూడరాదు. ఈ గ్రహణం యొక్క సమయం ఒక్కసారి భారతదేశ సమయం మీకు చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషములకు ప్రారంభమై ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. మరి ఇది మన భారతదేశానికి చెందినటువంటి సమయం. అంటే మన భారతదేశానికి ఒక సమయం ఉందంటే ఉదయం అవుతుందంటే వేరే దేశాలలో అమెరికాలో అటు రాత్రి అవుతుంది కదా. ఆ సమయాన్ని మీ యొక్క అక్కడ ఉన్నటువంటి సమయాన్ని పాటిస్తే సరిపోతుంది. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో.